ఎముకలు కొరికే చలి, అత్యంత కఠినమైన ప్రయాణం, ఏమాత్రం తేడా వచ్చినా మృత్యువుకు తలంచాల్సిందే. ఇలాంటి లెక్కకు మించిన ప్రతికూల పరిస్థితులకు కేరఫ్ అడ్రస్ హిందువులు అత్యంత పవిత్రంగా భావించే మహాశివుని అమర్‌నాథ్ యాత్ర. అయినప్పటికీ జీవితంలో ఒక్కసారైనా ఈ సాహసయాత్ర చేపట్టి ముక్కంటిని దర్శించుకోవాలని హిందువులు భావిస్తారు. ప్రతి సంవత్సరంలానే ఈసారి కూడా లక్షలాది మంది భక్తులు అమర్నాథుని దర్శించుకుంటున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఇంటెలిజెన్స్ వర్గాలకు సంచలన నివేదికలు అందాయి. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఖలిస్తానీ గ్రూపులు, గ్యాంగ్స్టర్లతో కలిసి యాత్రికులను టార్గెట్ చేసింది అన్నదే ఆ నివేదిక సారాంశం. దీంతో ఒక్కసారిగా ఇండియన్ ఆర్మీ అలర్ట్ అయింది. ఇంతకు అమర్‌నాథ్ యాత్రను ఐఎస్ఐ ఎందుకు టార్గెట్ చేస్తోంది? ఈ ముప్పు నుంచి యాత్రికులను రక్షించడానికి ఇండియన్ ఆర్మీ ఏం చేయబోతోంది?
సాహసయాత్రను నిజంగా టెర్రరిస్టులు టార్గెట్ చేశారా? బబ్బర్ ఖల్సాతో కలిసి ఐఎస్ఐ పన్నిన కుట్ర ఏంటి? ఐఎస్ఐ కుట్రకు ఇండియన్ ఆర్మీ ఎలా చెక్ పెట్టనుంది? అమర్‌నాథ్ యాత్ర ప్రతి హిందువు ఒక్కసారైనా ఈ యాత్ర చేపట్టి ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే దర్శనమిచ్చి అమరేశ్వరుని దర్శించుకోవాలని కలలు కంటారు. కానీ ఈ యాత్ర మాత్రం అంత ఈజీ కాదు. ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి ప్రాణాలకు తెగించి సాహస ప్రయాణం చేస్తే తప్ప మహాశివుడి దర్శనం దక్కదు. ఈ యాత్ర అత్యంత కఠినమైన చార్ధామ్, కైలాస, మానస సరోవర్ల కంటే కూడా ప్రమాదకరమైంది. ఏమాత్రం తేడా వచ్చినా తిరిగి వస్తామనే నమ్మకం ఉండదు. ఎముకలు కొరికే చలిలో మంచు పర్వతాల మధ్య కిలోమీటర్ల దూరం నడుస్తూ హిమ శిఖరాలను అధిరోహిస్తూ చేరుకోవలసి ఉంటుంది. అందుకే ఈ యాత్రకు అందరినీ అనుమతించరు. ఫిట్టుగా ఉన్నవారిని మాత్రమే అమర్నాథ్ని చేరుకునేందుకు ఛాన్స్ ఇస్తారు. అలాంటి కఠినమైన యాత్రకు వాతావరణంతో పాటు మరో ముప్పు కూడా ఉంది. అదే ఉగ్రముప్పు. జూన్ ఇరవై తొమ్మిది నుంచి మొదలైన అమర్‌నాథ్ యాత్రకు ఇప్పుడు ఆ ఉగ్రముప్పే పొంచి ఉంది. దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అమర్నాథ్కు భక్తులు పోటెత్తుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని మంచు కొండల్లో కొలువైన ఈ క్షేత్రానికి చేరుకునేందుకు యాత్రికులు దేశం నలుమూలల నుంచి ఎన్నో అవస్థలు పడి వస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా పవిత్ర అమర్‌నాథ్ యాత్రకు ఉగ్రముప్పు పొంచి ఉందని కేంద్ర నిఘా వర్గాలకు పక్కా సమాచారం అందింది. ఈ అమర్‌నాథ్ యాత్రలో విధ్వంసం సృష్టించేందుకు పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ, ఖలిస్తాన్ ఉగ్రవాద గ్రూపులు కుట్ర చేసినట్లు కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులకు సమాచారం వచ్చింది. దీంతో అలర్ట్ అయిన భద్రతా బలగాలు అమర్‌నాథ్ యాత్ర మార్గంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సా సహకారంతో పాక్ ఐఎస్ఐ ఈ కుట్రకు పథకం రచించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. అమర్‌నాథ్ యాత్ర సమయంలో ఆ మార్గంలో భీకర దాడికి ప్లాన్ చేసినట్లు తీవ్ర హెచ్చరికలు చేశాయి. ఈ దాడికి ఉగ్రవాద సంస్థలతో పంజాబ్ గ్యాంగ్స్టర్లు, రాడికల్ గ్రూపులు చేతులు కలిపినట్లు కేంద్ర నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. పంజాబ్, ఢిల్లీలోని బీజేపీ నాయకులు, హిందూ సంఘాల నేతలను లక్ష్యంగా చేసుకుని ఈ విధ్వంసం సృష్టించేందుకు పాకిస్తాన్ ఐఎస్ఐ ప్రణాళిక రచించినట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. మరోవైపు దేశంలో విధ్వంసం చేసేందుకు జమ్మూ కాశ్మీర్లోకి ఏడుగురు టెర్రరిస్టులు చొరబడినట్లు కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పంజాబ్ పఠాన్కోట్ సమీపంలోని ఓ గ్రామంలో అడ్వాన్స్డ్ ఆయుధాలతో ఉగ్రవాదుల కదలికల్ని నిఘా వర్గాలు గుర్తించినట్టు తెలుస్తోంది. జమ్మూలో గత కొన్ని రోజులుగా భద్రతా బలగాలపై జరుగుతున్న దాడుల వెనుక పాకిస్తాన్ కుట్ర ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటి పరిణామాల నేపథ్యంలో తాజాగా ఉగ్రముప్పు పొంచి ఉందన్న అనుమానాలు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దీంతో ఆ ప్రాంతంలో భారీగా సెర్చ్ ఆపరేషన్లు కొనసాగిస్తూ ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు చేపట్టారు. ఉగ్ర హెచ్చరికల నేపథ్యంలో అమర్నాథ్ యాత్రకు భారత బలగాలు హై సెక్యూరిటీని ఏర్పాటు చేశాయి. నిజానికి హిందువుల పవిత్ర యాత్రపై దశాబ్దాల క్రితమే ఉగ్రముక్కల కన్ను పడింది. మొదట హెచ్చరికలతో ప్రారంభించిన ఉగ్రవాదులు ఆ తర్వాత దాడులకు వెనుకాడటం లేదు. ఉగ్రవాదుల హెచ్చరికలతో మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్య అమర్నాథ్ యాత్రపై ప్రభుత్వం నిషేధాన్ని విధించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉగ్రవాదుల నుంచి ఎలాంటి ముప్పు ఉండబోదని భావించి మళ్లీ యాత్ర ప్రారంభించారు. ఈ క్రమంలో రెండు వేల సంవత్సరంలో అమర్నాథ్ యాత్రికులపై తొలి ఉగ్రదాడి జరిగింది. ఇందులో ముప్పై రెండు మంది మరణించగా వీరిలో ఇరవై ఒక్క మంది యాత్రికులే. ఇదిలా ఉంటే రెండు వేల ఒకటిలో యాత్రికుల శిబిరంపై ఉగ్రవాదులు జరిపిన గ్రెనేడ్ దాడిలో పదమూడు మంది చనిపోయారు. రెండు వేల రెండులోనూ రెండు ఉగ్రదాడుల్లో పదకొండు మంది యాత్రికులు చనిపోయారు. రెండు వేల పదిహేడులో జరిపిన కాల్పుల్లో ఎనిమిది మంది యాత్రికులు చనిపోయారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదిహేడు వరకు ఇరవై ఏడేళ్లలో అమర్నాథ్ యాత్రపై ముప్పై ఆరు ఉగ్రదాడులు జరిగాయి. ఈ దాడుల్లో యాభై మూడు మంది యాత్రికులు మరణించగా నూట యాభై మందికి పైగా గాయపడ్డారు. మళ్లీ ఇంతకాలం తర్వాత అమర్నాథ్ యాత్రపై ఉగ్రవాదుల కన్ను పడినట్టు నిఘా వర్గాల దృష్టికి రావడం ఆందోళన కలిగిస్తోంది. నిజానికి ఈ యాత్రకు భద్రత కల్పించడం కూడా సవాలే. అమర్నాథ్ చేరుకునేందుకు రెండు మార్గాలున్నాయి. అమర్నాథ్ గుహ సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇది జమ్మూకు నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు లేదా బస్సులో వచ్చేవారు జమ్మూలో దిగి బస్సు లేదా క్యాబ్ ద్వారా మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బల్తాల్ లేదా రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పెహల్గామ్కు చేరుకోవలసి ఉంటుంది. బల్తాల్ నుంచి అమర్నాథ్కు చేరుకోవాలంటే ఒకటి నుంచి రెండు రోజులు ట్రెక్కింగ్ చేయాలి. ఈ ట్రెక్కింగ్ అత్యంత ప్రమాదకరమైంది. ఏమాత్రం అదుపు తప్పినా కంటికి కనిపించనంత లోతుల్లోకి జారిపోవడం ఖాయం. ఇక పెహల్గామ్ నుంచి వెళ్లాలంటే దాదాపు ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. అత్యంత కఠినమైన ఈ మార్గంలో ట్రెక్కింగ్ కు సుమారు మూడు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఉగ్రవాదులు ఎక్కడి నుంచి యాత్రికుల్ని టార్గెట్ చేసుకుంటారో కనిపెట్టడం చాలా కష్టం. వాస్తవానికి ప్రతి ఏటా అమర్నాథ్ యాత్రపై ఉగ్రవాదుల కన్ను ఉందనే వార్తలు రావడం చాలా సాధారణంగా జరిగేదే. అయితే ఈసారి మాత్రం ఇంటెలిజెన్స్ అందిన రిపోర్టును లైట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే పాకిస్తానీ టెర్రరిస్టులు భారత్లో విధ్వంసాన్ని సృష్టించాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన తర్వాత పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రమూకలు భారత్పై ప్రతీకారంతో రగిలిపోతున్నాయి. ఇలాంటి సమయంలోనే పాకిస్తాన్ అభ్యంతరాలు పట్టించుకోకుండా కాశ్మీర్లో జీ ట్వంటీ సదస్సు నిర్వహించడం పాకిస్తాన్కు మరింత మంట తెప్పించింది. శ్రీనగర్లో జీ ట్వంటీ సదస్సు నిర్వహిస్తామని మోడీ సర్కారు ప్రకటించగానే కాశ్మీర్లో టెర్రర్ గ్యాంగ్స్ యాక్టివ్ అయ్యాయి. ఆ సదస్సుకు కొద్ది రోజుల ముందే మన భద్రతా బలగాల వాహనంపై దాడి చేశాయి. వీటన్నింటికంటే ముందే మోడీ సర్కారు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఆస్తులు జప్తు చేసుకోవడం లాంటి పరిణామాలతో పాకిస్తానీ ఉగ్రవాద ముఠాలు ప్రతీకార ఇచ్ఛతో రగిలిపోతున్నాయి. ఇలాంటి టైంలో అమర్నాథ్ యాత్రపై ఇద్దరు కశ్మీరీలు దాడులకు ప్లాన్ చేశారని ఇంటెలిజెన్స్ రిపోర్టులు టెన్షన్ పెట్టేవే. అయితే ఆర్మీ కూడా ఎప్పట్లానే ఉగ్రవాదుల ఏరివేతపై దృష్టి సారించింది. ఇటీవలే జమ్మూలో ఉగ్రవేట ప్రారంభించిన ఆర్మీ అమర్నాథ్ యాత్రికుల భద్రత విషయంలోనూ కీలకంగానే వ్యవహరిస్తోంది. అయితే ఆగస్టు పంతొమ్మిది వరకు యాత్ర కొనసాగనున్న నేపథ్యంలో మరింత నిఘా పెంచాల్సిన అవసరమైతే కనిపిస్తోంది.